నిత్యం రద్దీగా ఉండే గోదావరిఖని లక్ష్మీనగర్ రూపురేఖలు మారుతున్నాయి. ఇందులో భాగంగా ఆపరేషన్ ఓల్డ్ అశోక్ థియేటర్ ప్రారంభమైంది. ఊరు బాగుండాలి, ఊరి ప్రజలు బాగుండాలి అంటూ చెప్పే రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆ దిశగా ఆపరేషన్ను షురూ చేశారు. వేలాది మందితో నిత్యం రద్దీగా ఉండే లక్ష్మీనగర్తో పాటు ఓల్డ్ అశోక్ థియేటర్ వద్ద ప్రజలకు కలుగుతున్న ఇబ్బందులను తొలగిస్తూ ఓల్డ్ అశోక్ థియేటర్ ప్రహారీ గోడ, థియేటర్ కూల్చివేతలకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ శ్రీకారం చుట్టారు. గతంలో ఎవరూ చేయని సాహసంకు పూనుకున్నారు. అనుకున్న పనిని ఆలస్యం చేయకుండా ప్రజలకు కలుగుతున్న ఇబ్బందులను తొలగించడానికి నడుం కట్టారు. ఈ ఆపరేషన్లో MLA Raj Thakur, mayor doctor Bangi Anil Kumar దిశానిర్దేశంలో corporation commissioner Srikanth ఆగ మేఘాల మీద అభివృద్ధి పనులను పరుగులు తీయిస్తున్నారు. ఇరుకు రోడ్లు విశాల రోడ్లుగా మారే దిశగా శరవేగంగా అడుగులు పడుతున్నాయి. ఒకప్పుడు మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా మంచిర్యాల, పెద్దపల్లి, మంథని తదితర ప్రాంతాలకు ప్రధాన వ్యాపార కేంద్రంగా విరాజిల్లిన గోదావరి ఖని పట్టణం నేడు వ్యాపారులు చతికిల పడిపోవడం, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అన్ని మంచిర్యాలకు వెళ్లడం జరిగాయి. రామగుండం ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచే ఈ ప్రాంతానికి పూర్వ వైభవం తీసుకొస్తానంటూ ప్రజలకు మాటిచ్చిన రాజ్ ఠాకూర్ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని ప్రధాన చౌరస్తా నుంచి Lakshminagar area, Kalyan Nagar, old Ashok theatre ప్రాంతాల్లో నేడు రోడ్డు వెడల్పుకు పూనుకున్నారు. దశాబ్దాల తరబడి గోదావరిఖని పట్టణంలోని ఇరుకు రోడ్ల ఇబ్బందులను పాలకుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లినా చెవిటివాని ముందు శంఖం ఊదినట్లయింది. లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్ పాత మున్సిపల్ ఆఫీస్ రోడ్డు ప్రధాన చౌరస్తా నుంచి రీగల్ షోరూం వరకు ఈ ప్రాంతం వ్యాపార కేంద్రాలకు నిలయంగా వెలుగొందుతుంది. రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన Godavarikhani, Ramagundam, NTPC, 8th incline colony, Manthani చుట్టుపక్కల గ్రామాల నుంచి వందలాది మంది ప్రజలకు ఏ అవసరం వచ్చినా గోదావరిఖనికి వచ్చేవారు. అయితే గోదావరిఖని ప్రాంతంలో ఇరుకుగా మారిన రోడ్లతో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ పక్క జిల్లా మంచిర్యాలకు తరలి వెళ్లాయి. వేలాది మందితో గోదావరిఖని పట్టణం నిత్యం రద్దీగా ఉండడం, సాయంత్రం సమయాలలో కనీసం బాటసార్లు నడవడానికి కూడా వీలు లేకుండా రోడ్లన్నీ ట్రాఫిక్ జామ్తో నరక కూపంగా మారాయి. అయితే గోదావరి పట్టణానికి మళ్లీ పూర్వ వైభవం తేవాలన్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాస్టర్ ప్లాన్ను అమలు చేస్తూ మేయర్, కమిషనర్ యుద్ధ ప్రాతిపదికన తీసుకున్న రోడ్డు వెడల్పు కార్యక్రమానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుంది. మంచి పనికి తమ సహకారం ఎప్పుడూ ఉంటుందని, అయితే రోడ్డు వెడల్పు అభివృద్ధి అంటూ గత పాలకులు మాదిరిగా కబ్జాలకు గురి కాకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు.
ఈయనే చాలా మంచిగా ఉన్నది. డెవలప్మెంట్ కావాలి. 100 కోట్ల రూపాయలు వచ్చినాయి. అవి ఎట్లా ఖర్చు చేయాలి, షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలి, అందరికీ అవకాశం ఇవ్వాలి. ఇందులో చాలా మంచిగా ఉంటుంది, అందరూ బతకాలి, బాగుంటుంది.
రోడ్డు వెడల్పు కావాలి, మస్తు అనిపిస్తుంది.
రోడ్డు వెడల్పు కావాలి, మస్తు అనిపిస్తుంది.
గోదావరిఖని పట్టణంలో రోడ్ల ఎడల్పు అయ్యేందుకు ఇప్పుడు కొత్త గెలిచిన ఎమ్మెల్యే గారు ఇవరకున్న ఎమ్మెల్యేల కన్నా చాలా మంచి పనులు చేసినందుకు ముందుపడి చేసినందుకు ఈ పట్టణం కాబట్టి ఈ కార్మికులు కానీ, షాప్ పర్పస్ ఓనర్స్ కానీ, కష్టజీవులు కానీ, ఏ వర్క్ చేసే క్యాండిడేట్లైనా కానీ ఖుషి అవుతాను. రోడ్డు ఎడల్పు చేసుడు వల్ల చాలా మంది దీనికి సరే మంచి పనులు చేస్తాడు. వరకు ఉన్న నెక్స్ట్ వరకు గెలిచిన ఎమ్మెల్యేల కన్నా చాలా మంచి పనులు చేస్తాడు అని చాలా మంది అభిప్రాయం ఉంది, చాలా మంది ఖుషి అవుతారు. అయితే ఈ వరకు ఉన్న ఎమ్మెల్యేలు ఎంతోమంది ఇలాంటి పనులు చేయలేదు, కానీ ఇది చేసుడు వల్ల ఎంతో మంది పబ్లిక్కు చాలా మంచి జరుగుతుందని మేము ఖుషి అవుతున్నాం.